నారాయణపేట జిల్లా మక్తల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్నం భోజనంలో అన్నంలో పురుగులు రావడంతో విద్యార్థులు అన్నాన్ని చెత్త కుప్పలో పారబోసి నాణ్యమైన పురుగులు లేని ఆహారం తమకు అందించాలని డిమాండ్ చేస్తూ పాఠశాల ముందు ఎబిబి నాయకులతో కలిసి బైఠాయించి విద్యార్థులు నిరసన చేపట్టారు. తమకు నిన్న కూడా పురుగులన్నం వడ్డించారని, ఈరోజు కూడా యథావిధిగా పురుగులన్నం వడ్డిస్తే తాము ఆహారం ఎలా తీసుకోవాలని గంటన్నర పాటు పాఠశాల ముందు బైఠాయించి నిరసన కార్యక్రమం చేపట్టారు. పాఠశాల వద్దకు చేరుకున్న మక్తల్ తహసీల్దార్ సతీష్ కుమార్ డీఎంసీఎస్ సైదులుతో విద్యార్థులకు నాణ్యమైన ఆహారాన్ని ఎందుకు అందించడం లేదని వాగ్వాదానికి దిగారు. ఏబీవీపీ నాయకులు మక్తల్ తహసీల్దార్, నారాయణపేట డీఎంసీఎస్ ఆహారాన్ని పరిశీలించి మరోసారి ఇలాంటివి పునరావృతం కాకుండా నాణ్యమైన పురుగులు లేని ఆహారాన్ని విద్యార్థులకు అందిస్తామని హామీ ఇవ్వడంతో విద్యార్థులు నిరసన విరమించారు. అనంతరం డీఈఓ గోవిందరాజు పాఠశాల చేరుకుని బియ్యాన్ని తనిఖీ చేసి నాణ్యమైన బియ్యాన్ని అందించాలని అధికారులకు సూచించాడు. ప్రతిరోజు కూడా ఫుడ్ మెన్యూ కంపల్సరీ పాటించాలని, ఈరోజు జరిగిన సంఘటనకు విచారణ చేపట్టి దీనికి కారకులైన వారిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. డీఈఓ గోవిందరాజులు, ఏబీవీపీ నాయకులు వినయ్.
మక్తల్లో రైస్లో పురుగులు వచ్చినాయని మాకు విషయము అందింది. దానికి తక్షణం నిన్న కూడా ఇదే ఇష్యూ ఎంఈఓ గారు కూడా రావడం జరిగింది, రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా రిపీటెడ్గా రైస్లో ఈ వైట్ హ్యాండ్స్ వైట్ వామ్స్ రావడం వల్ల ఆ రైస్ను స్టాప్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మన సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కు నిన్ననే మొత్తము ఉన్న స్టాక్ అంతా రిటర్న్ చేయడం జరిగింది. ఈరోజు కూడా ఈ స్టాక్ను తహసీల్దార్ గారికి రిటర్న్ చేయడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఈ సిసిహెచ్ ఏజెన్సీ వాళ్ళు వచ్చిన రైస్ను దాంతో పురుగులు ఎక్కువ శాతం ఉంటే ఖచ్చితంగా ఎమ్మడే ఆ రోజే రిటర్న్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఒక్కరోజు ముందుగానే వాళ్ళు ఈ రైస్ను శుభ్రం చేసుకుని విద్యార్థులకు ఎటువంటి వామ్స్ లేవని డిసైడ్ చేసుకున్న తర్వాత మాత్రం వంటకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది. హెడ్ మాస్టర్ గారు అదేవిధంగా ఆ ఎండిఎం ఇన్ఛార్జి ఖచ్చితంగా ప్రతిరోజు మిడ్ డే మీల్స్ యొక్క వండిన తర్వాత వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాత మాత్రమే పిల్లలకు వడ్డించాల్సి ఉంటుంది. దీనికోసము మనం ఫుడ్ కాంపిటీషను ప్రతి క్లాస్ నుంచి ఇద్దరిని ఫుడ్ కాంపిటీషన్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు టేస్ట్ రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయాలి. ఎన్ని విషయాలను మేము ఇప్పుడు విచారణలో అన్ని ప్రతి ఒక్కటి ఆ రిజిస్టర్స్, రికార్డ్స్, రిజిస్టర్స్ సరిగా మెయింటైన్ చేస్తారా లేదా, మిడ్ డే మీల్స్ ఇన్ఛార్జ్ ఎవరు, హెడ్ మాస్టర్ ఎటువంటి జాగ్రత్త తీసుకుంటున్నారు మిడ్ డే మీల్స్ సంబంధించి. కాబట్టి దీని మీద విచారణ అనంతరము సిసిహెచ్ ఏజెన్సీస్ మీద, అదేవిధంగా సంబంధిత అధికారులు కానీ, అదే హెడ్ మాస్టర్స్ కానీ, అదేవిధంగా ఇన్ఛార్జ్ కానీ తప్పు ఉంటే ఖచ్చితంగా నువ్వు పాటించాల్సింది. ఖచ్చితంగా హెడ్ మాస్టరు ఆ ఏజెన్సీస్కు ప్రతిరోజు మనం మెనూలో ఏముండాలనేది ఖచ్చితంగా మనము బ్లాక్ బోర్డు మీదనే వాళ్ళను డిస్ప్లే చేయాలా. దాని ప్రకారం మెనూ అనేది ఎక్కడ డీవియేషన్ అనేది ఉండకూడదు. వారానికి మూడు రోజులు కోడిగుడ్లు కానీ, అదేవిధంగా మిగతా ఈ ఆకుకూరలు కానీ వండడంలో కానీ ఖచ్చితంగా మెనూ ప్రకారం డే వైజ్ పాటించాల్సిన అవసరం అనేది ఉంటుంది.
రాష్ట్ర కార్యవర్గ సభ్యుని మక్తల్. అయితే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మక్తల్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మక్తల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. నిన్ననే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నాయకులు ఈ ఆకస్మికంగా మధ్యాహ్న భోజన పథకాన్ని సందర్శించినప్పుడు అక్కడ మెన్యూ ప్రకారం ఫుడ్ వండటం లేదనే విషయాన్ని ఎంఈఓ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అనంతరం అదే సమయంలో అక్కడే ఉన్న ఎంఈఓ గారు ఉన్నప్పుడే ఎంఈఓ గారు తనిఖీకి వచ్చిన సమయంలోనే అక్కడనే పురుగు వచ్చింది. అదే పురుగు వచ్చినప్పుడు ఎంఈఓ గారు స్టాక్ చేంజ్ చేస్తా అని అన్నారు. స్టాక్ చేంజ్ చేసినప్పటికీ కూడా నేటి కూడా అదే పరిస్థితి. మెన్యూ ప్రకారం ఫుడ్ ఉండదు, అన్నంలో పురుగులు ఉంటాయి. అంటే పరమాన్నం విద్య ఏమంటారు అధికారులకు, పురుగుల అన్నం విద్యార్థులకు. అయితే ఇదే ఉమ్మడి పాలమూరు జిల్లాలో కల్వకుర్తిలో కూడా పురుగుల అన్నం చోటు చేస్తుంది. అయితే నారాయణపేట జిల్లాలో ఇలా వరుసగా ఫుడ్లో ఏమంటారు మధ్యాహ్న భోజన పథకంలో పురుగులు వస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కలెక్టర్ స్పందిస్తలేడు, డిఈఓ ఎంఈఓ కూడా స్పందిస్తలేడు, ఇంతవరకు ఎలాంటి యాక్షన్ చేసుకోలేదు. అయితే ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా సరే, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హెచ్చరిస్తుంది, మీరు విద్యారంగాన్ని పట్టించుకోకపోతే రేపు కలెక్టర్ ఆఫీసులు, మంత్రి క్యాంప్ ఆఫీసులు మరియు ఉన్న స్థానికంగా ఉన్న హైవే రోడ్లను కూడా మేము దృగ్ ఏమంటారు బయట ఇస్తాం. విద్యార్థులకు వెంటనే న్యాయం చేయకపోతే మేము విద్యార్థులని రోడ్డుపైకి తీసుకొని వచ్చి మీ యొక్క ద్వంద్వ వైఖరి పైన మేము గజ మేము గళమెత్తాల్సి వస్తుంది. ఈ యొక్క విద్యార్థుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. ధన్యవాదాలు.
ప్రభుత్వం ఉన్నత పాఠశాల నుంచి చేస్తున్నాం. రెండు రోజుల నుంచి చూస్తున్నాం పురుగులు కనబడుతున్నాయి, చక్కగా అన్నం తింటలేరు. ఈ రోజు అయితే ఎవ్వరు అన్నం తినలేరు, అందరు అన్నం పడేసిండ్రు. నిన్నైతే అసలు చారు బాగాలేదు, లేదు ఉప్పు లేదు, కారం లేదు, ఏమీ లేదు. ఫుడ్ కాంట్రాక్టర్ అతనేమో సార్ వాళ్ళ నూక తిడతాడు, మేము చెయ్యము, మీరే చేసుకోపోండి, ఎవరిని తొలకొచ్చుకుంటే తొలకొచ్చుకుని అంటుండ్రు.
అయితే ఇప్పుడు మీకు ఏం కావాలి చెప్పండి.
ఫుడ్ మంచిగా కావాలి.
నిన్న కూడా ఇదే పెట్టిండ్రమ్మా?
నిన్న గిట్ల పురుగుల అన్నమే ఉంది.
పురుగులు వచ్చినా అని చెప్తే కూడా అదే పెట్టింది, అదే తిన్నాం.
ఎవరు రెస్పాన్స్ అయితలేరు అసలు.
ఫుడ్ కాంట్రాక్టర్.
మేము చెప్పనీకి పోతే ఏం చేస్తారు చేసుకోండి అని అంటుండ్రు.
పప్పులు ఉప్పు లేదంటే ఉప్పు కిలో ఉప్పు ఆడ పెడతాం, వేసుకొని తినండి అని అంటుండ్రు.
ఆ, కిలో ఉప్పు పెట్టినాం తెచ్చేసుకొని తినండి అని చెప్తురు. ఉప్పు లేదు, కారం లేదు, అసలు ఎట్లా తినాలి? రోజు ఇట్లనే ఉంటే రోజు పురుగుల అన్నమే. అది అంతా అన్నం గిట్లా మంచిగా అయితలేదు, మెత్తగా అసలు తిననీకి రానట్టు ఉంది అన్నము.
ఓకే.
మేము ఇప్పుడు ఇక్కడ ఫోర్ ఫిఫ్టీన్ వరకు ఉంటాం. అప్పుడు వరకు మేము ఎట్లా ఉండాలి? ఆకలి అవుతుంది. ఇప్పుడు ఉదయం గిట్లా తొందరగా వస్తాం. తొందరగా వచ్చినప్పుడు తొందరగా తిని వస్తాం. అప్పుడు మధ్యాహ్నం అయినా కడుపు నిండా తినాలంటే మంచిగా ఉండాలి కదా ఫుడ్.
ఈరోజు తిన్నారా ఈరోజు?
ఈరోజు తినలేము అసలు.
స్కూల్ మొత్తం తినలేదు ఈరోజు, స్కూల్ మొత్తం తినలేదు.
స్కూల్ మొత్తం తినలేదు. మొత్తం ఆడ చెత్తల చెత్త దాని కాడ వేసిర్రు. మొత్తం అన్నం సగం బొగండి బొగండ్లోనే ఉంది. ఎట్లా తినాలి ఇది? రోజు పురుగులు వస్తే తినాలనిపించే వాళ్ళకి ఇట్లా ఎట్లా తినాలనిపిస్తుంది పురుగుని చూస్తే?
Okay
మొత్తం కూరగాయలు మొత్తం ఉడుకుతలేవు అంతా. అయినా మెమో మెమో ప్రకారం అసలు వెజిటేబుల్స్ కర్రీ చేస్తలేరు. పాలకూర పప్పు మేము అడుగుతున్నందుకు నిన్న ఒకటే చేసిర్రు. అది మెమో మెమో ప్రకారం అసలు అన్నం మెన్యూ ప్రకారం అన్నం చేస్తలేరు, కర్రీ కర్రీస్ గిట్లా చేస్తలేరు.
టైంకి అన్నం కూడా పెడతలేరు.
ఉప్పు నీళ్ళ చారు పోస్తారు మాకు. అసలు దాంట్లో కారం లేకుంటది, ఉప్పు లేదని చెప్తే ఉప్పు కిలో తెచ్చినా వేసుకొని తినండి అని చెప్తారు.
okay.